సంగారెడ్డి S B I బ్యాంక్లో సీనియర్ హెడ్ గార్డ్ N.దశరథ్ పదవి విరమణ శుభాకాంక్షలు అభినందన సభ. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని భారతీయ స్టేట్ బ్యాంక్లో సీనియర్ హెడ్ ఆర్మడ్ గార్డుగా గత పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేసి పదవి విరమణ చేస్తున్న సందర్భంగా బ్యాంక్ అధికారులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలతో అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశరథ్ గారు ఆర్మీలో పనిచేసి రిటైర్మెంట్ తర్వాత మళ్లీ మన సంగారెడ్డి S B I బ్యాంకులో ఉద్యోగం చేస్తూ మళ్లీ రెండవసారి కూడా ఆరోగ్యంగా పదవి విరమణ పొందడం సంతోషంగా ఉందన్నారు. రిటైర్మెంట్ తర్వాత తమ కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. చీఫ్ మేనేజర్ శ్రీ చరణ్ అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమంలో D G S A O Hyderabad Ramesh, S B I staff union అధికారులు రూప్కాంత్, రవి, ప్రేమ్, ప్రదీప్, షణ్ముఖరావు, చిరంజీవి, శ్రీనివాసరావు, సతీష్, వంశీ, ప్రియాంకతో పాటు ఇతర బ్యాంక్ సిబ్బంది, విశ్రాంత సైనికుల సంఘం కమిటీ సభ్యులు, టీవైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు తదితరులు పాల్గొన్నారు.
అజయ్ వస్తారు. మనకి సర్టిఫికెట్ లాగా ఇచ్చారు. State Bank of India Staff Union Hyderabad Circle, headquarters Hyderabad. Greetings, retirement from bank service. Comrade N N Dasharath, Court Street, Sangareddy. On the occasion of retirement from bank service with effect from thirty first January two thousand twenty six, I convey on my behalf of behalf as well as on behalf of the members of the union best wishes for your happy, peaceful and long retired life. General Secretary Srinivas Reddy.
ఇక్కడ చూడండి సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి, పట్టుకోండి, ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం సార్, ఇక్కడ sir, madam, madam,
Fourth Street Branch
sir.
ఒక్క నిమిషం సార్, ఇక్కడ చూడండి.
కామ్రేడ్స్, ఫెలిసిటేషన్ అయ్యాక మన దశరథ గారు.
విశ్రాంత సైనికులు ఇక్కడ రండి సార్ కొంచెం.
జీవితం కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటూ, యూనియన్లో కూడా మాజీ సైనికుల దాంట్లో ప్రెసిడెంట్గా.
Been ground grounded towards us, uh, with me and my sister. He had taught us the discipline uh, throughout his life. And uh, one thing I can say that is uh, he has been uh, real hero in my life and uh, in society also. Uh, thank you, Dad, for being my dad and giving all the success and happiness, uh, even without I, I've been asking for you. Thank you.
Sir, ఇక్కడ చూడాలి సార్. ఒక్క నిమిషం.
చాలా యాక్టివిటీస్ ఉంటాయి కనుక అవి కంటిన్యూ చేసుకోండి, హ్యాపీగా మీరు లైఫ్ లీడ్ చేయండి. సత్యమణి కూడా మరి ముప్పై ఆరు సంవత్సరాలు, మరి పెళ్ళి ఎన్ని సంవత్సరాలు తెలియదు కానీ ఈ లాంగ్ జర్నీలో ఆమె సహాయం లేకపోతే మీరేం చేయలేరు. క్యారేజ్ కట్టకపోతే నువ్వు బ్యాంకుకి రాలేవు. మరి నువ్వు ఆర్మీలో ఉండుంటే ఫ్యామిలీని ఆమెనే చూసుకుని ఉంటుంది కనుక మీ సక్సెస్లో సగం కన్నా ఎక్కువ ఆమెదే కనుక ఆమె గురించి కూడా మనం చప్పట్లు కొట్టాలి ఒకసారి సత్యమణి గురించి.
ఆ, అంటే నార్మల్లీ మీ అందరికీ ఇప్పుడు అందరు చెప్పినట్టుగానే ఎక్స్ సర్వీస్ మెన్ ఆయన డిసిప్లిన్ గానే ఉన్నారు. ఇప్పుడు రిటైర్మెంట్ లైఫ్ కూడా అలాగనే సాఫీగా జరిగిపోవాలని నార్మల్ అంటే ఇప్పుడు చెప్- అడిగితే చెప్పినాడు ఏంటంటే కొడుకు కానీ కొడు అంటే బిడ్డ కానీ అన్ని అందరు సెటిల్ అయిపోయినారంట. లైఫ్లో ఉన్- అంటే సర్వీస్లో ఉండగానే అన్ని తీ- తీర్చుకోవడం అంటే అది కూడా ఒక కలనే. ఆయన అవన్నీ కూడా సెటిల్ చేసుకున్నాడు కాబట్టి రిటైర్మెంట్ లైఫ్ పీస్ఫుల్ గానే ఉంటదని. అండ్ ఇంకొక కోఇన్సిడెన్స్ ఏంటంటే ఆయన పుట్టింది కూడా సంగారెడ్డిలోనేనంట, రిటైర్ అవుతుంది కూడా సంగారెడ్డిలోనే. అది కూడా ఒక అంటే మనకు అట్లా కిస్మత్ కూడా ఉండాలి మనకి, ఇక్కడే పుట్టి మళ్ళీ ఇక్కడే ఉద్యోగం చేసుకొని ఇది కూడా అని అనేసి. అండ్ ఆయన రిటైర్మెంట్ లైఫ్ కూడా సాఫీగా సాగిపోవాలని, ఆ దేవుడు ఆరోగ్య పరిశాలాన్ని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Good evening everyone. Today special good evening to Dasharath గారు, మేడం గారు, వాళ్ళ అబ్బాయి కోడలు గారికి. సో పదిహేడేళ్ళు ప్లస్ పద్దెనిమిది ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు హ్యాపీగా రిటైర్ అవడం అనేది ఈ కాలంలో చాలా కష్టం. నేను నాకు ఇంకొక నైన్టీన్ ఇయర్స్ సర్వీస్ ఉంది. నైన్టీన్ ఇయర్స్ తర్వాత ఎట్లా ఉంటుంది అనేది మనకు తెలియదు. మన రిటైర్మెంట్ టైంకి మనం ఎలా ఉంటాం అనేది తెలియదు. హ్యాపీగా హెల్తీగా రిటైర్ అవుతున్నారు, చాలా ఆనందంగా ఉంది. దానికి వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, సహకారం ఎంతో ఉండుంటుంది. సో అందరికీ పేరు పేరున thanks చెప్తాను. దశరథ్, మీ నెక్స్ట్ చాప్టర్ ఇంకా ఆనందంగా, ఇంకా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక చిన్న citation. Long and successful innings in the bank, I'm sure you will have mixed feelings. We in State Bank of India compliment you on this occasion and convey our sincere appreciation for the valuable contributions made by you towards the progress and growth of our bank. We know that you will continue to be an honored member of the extended S B I family. We also take this opportunity to convey our best wishes to you and your family for good health, happiness, and prosperity in the years ahead. Thank you.
వచ్చి త్రీ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి సార్ ఈ బ్రాంచ్లోనే సార్తోనే కలిసి పనిచేసాము. సార్ ఏంటంటే డిసిప్లిన్ ఉంటారు, టైం టు టైం ఉంటారు, అంత క్రౌడ్ని కూడా మంచిగా మెయింటైన్ చేస్తుంటారు, అంత బాగుంటుంది, అంత ఉంటారు. మాతో కూడా చాలా బాగుంటారు, బాగానే మాట్లాడతారు. ఆ, ఇంకా సార్ గురించి ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. మేము వచ్చి త్రీ ఇయర్స్ అయింది కానీ ఇలా త్రీ ఇయర్స్ లాగా కూడా అనిపించట్లేదు, తొందరగా గడిచిపోయింది టైం కూడా. ఇంకా సార్, ఇంకా మీరు సార్ దశరథ్ సార్, మీరు ఇక రిటైర్డ్ అయినాక అప్- వస్తూ ఉండండి అప్పుడప్పుడు బ్రాంచ్కి కూడా. ఓకే, ఇక మీకు మేడంకి హ్యాపీగా, ఇద్దరు హ్యాపీగా ఉండాలి. Happy retirement sir. Thank you.
సార్తోనే ఎప్పటికీ ఏ విధమైన కోఆపరేషన్, ఏ విధమైన పని అయినా దశరథ్ సార్ మాకు చాలా హెల్ప్ చేసేవారు. Specially customer dealings, customer discipline కొరకు చాలా స్ట్రిక్ట్లీ కంట్రోల్ చేసేవారు. Thank you very much. I wish all the best for you.
माता की बोलो, भारत माता की, स्टेट बैंक ऑफ इंडिया की, स्टेट बैंक ऑफ इंडिया की, स्टेट बैंक ऑफ इंडिया की। Chief request chief manager శ్రీశైలం సార్, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరియు మా స్టాఫ్, బ్యాంక్ సిబ్బంది మరియు ఎక్స్ సర్వీస్ మెన్స్ అందరికీ హృదయపూర్వకంగా నా నమస్కారం.
కొంచెం పైకి పెట్టు.
ఈరోజు నా రిటైర్మెంట్. బ్యాంక్లో టూ థౌజండ్ ఎయిట్లో నేను త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్లో వచ్చిన ఆగస్ట్ మంత్లో, జనవరి thirty first two thousand twenty సిక్స్లో రిటైర్మెంట్. గత జరిగింది నేను బ్యాంక్లో నేర్చుకున్నది ఏంటంటే డిసిప్లిన్, ఆల్రెడీ ఆర్మీలో డిసిప్లిన్, బ్యాంక్లోకి వచ్చిన డిసిప్లిన్. ఏ రోజైతే నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిండ్రో అదే రోజు నాకు ఏమని చెప్పిండ్రు, ప్రాపర్ సంగారెడ్డి ఏ బ్రాంచ్లో అయితే నువ్వు పెన్షన్ తీసుకుంటున్నావో అదే బ్యాంక్లో నీకు పోస్టెడ్ ఉంది, నువ్వు ఉంటావా వెళ్తావా, ఒకటే ఒకటి జవాబు నాకు అక్కడ దొరికింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్లో చేసిన, టూ థౌజండ్ సెవెంటీన్లో టూ జీరో వన్ జీరో సెవెన్ బ్యాంక్లోకి వచ్చిన. నాకు స్టాఫ్ చాలా సహకరించింది, చీఫ్ మేనేజర్ కానీ ఇంతకుముందు గడిచిపోయిన వాళ్ళు. దయచేసి ఎవరికైనా నేను నా సర్వీస్ లోపల ఎవరినన్నా ఏమన్నా అన్నా ఇక్కడనే మర్చిపోవాలి, నా పైన ఏమన్నా కోపం ఉన్నా దయచేసి ఇక్కడనే మర్చిపోవాలి, అట్లా ఏమన్నా ఉంటే క్షమించండి. రెండు చేతులు జోడించి చెప్తున్నాను. అంతే.